Hello, I'm Doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, Kothapeta bus stand దగ్గర, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak everything and anything about women's health. ఈరోజు IVF, ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను నేను. IVF అప్పుడు ఏం చేయాలి, embryo transfer టైంలో ఏం చేయాలి, embryo transfer అయిపోయిన 15 రోజులు ఎలా రెస్ట్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఒక వీడియో చేశాను. ఈరోజు ఆ 15 డేస్ ఆఫ్ రెస్ట్ తర్వాత ఏం చేయాలి అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. సో ప్రెగ్నెన్సీ ఆ embryo transfer అయిన 15 రోజులకి హాస్పిటల్కి వస్తే మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి చూస్తాం. అందులో పాజిటివ్ వస్తే very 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 happy moment. So దాంతోపాటు ఇంకో బీటా హెచ్సిజీ అనే బ్లడ్ టెస్ట్ కూడా ఒకటి చేస్తాం అనమాట. ఆ బ్లడ్ టెస్ట్ లో మనకి ఎంత వాల్యూ ఉంది, మన ప్రెగ్నెన్సీ ఎంత బాగా సెక్రెట్ చేస్తుంది హెచ్సిజీని మన యూట్రస్ లో నుంచి అనేది బీటా హెచ్సిజీ టెస్ట్ లో తెలుస్తుంది అనమాట. సో అది బాగుందనుకోండి, ఇంకా చాలా సంతోషంగా ధైర్యంగా ఉండొచ్చు. సో ఈ 15 రోజుల తర్వాత ఇంకేం చేస్తామంటే ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ హెచ్సిజీ టెస్ట్ చేసిన తర్వాత సేమ్ మెడికేషన్ కంటిన్యూ చేస్తాం. IVF వాళ్ళకి ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అవి కొంచెం ఎక్కువ వాడతాం న్యాచురల్ ప్రెగ్నెన్సీ వాళ్ళకన్నా కూడా. సో అవన్నీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. ఆ progesterone hormones, tablets, folic acid supplementation ఇవన్నీ అలాగే సేమ్ కంటిన్యూ చేసేసుకొని ఇంకో 15 డేస్ తర్వాత కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. చాలా మంది చెప్తారు లేవచ్చా, కూర్చోవచ్చా, కూర్చొని తినొచ్చా, బాత్రూమ్కి వెళ్ళొచ్చా, స్నానం చేయొచ్చా, ఇలాంటి అసలు ఏమీ ఉండవండి. ఒక్కసారి బేబీ ప్రెగ్నెన్సీ లోపల ఇంప్లాంట్ అయిన తర్వాత మనం చాలా విగరస్ గా దాన్ని డిస్టర్బ్ చేయాలని ట్రై చేస్తే తప్ప అది ఊరికూరికే డిస్టర్బ్ అవ్వదు. సో చక్కగా అతుక్కుంటుంది. మనం లేవచ్చు, తిరగొచ్చు, ఇంట్లో బయట తిరగొచ్చు, వర్క్ కూడా వెళ్ళొచ్చు, మన హౌస్ హోల్డ్ పనులన్నీ చేసుకోవచ్చు, నుంచొని వంటలు చేసుకునే పనులు కూడా చేసుకోవచ్చు. కంప్లీట్ గా బెడ్ లో రిస్ట్రిక్ట్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. కానీ అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే కొంచెం జర్నీలు ఎక్కువ చేయటం, ఎస్పెషల్లీ టూ వీలర్స్ మీద అస్సలు ప్రయాణం చేయటం మంచిది కాదు. అది కొంచెం బాగా ఎక్కువ జర్కులు వస్తాయి అనమాట. అండ్ వెయిట్ ఒక 10-15 కేజీల కన్నా ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేయకూడదు. ఇంటర్ కోర్స్ కూడా అవాయిడ్ చేసుకోవాలి ఈ 15-20 రోజులు ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి. సో ఇవి అవాయిడ్ చేసేసుకొని మళ్ళీ 15 డేస్ కి స్కానింగ్ కి రావాలన్నమాట. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, యూరిన్ టెస్ట్ అయిపోయింది, బ్లడ్ టెస్ట్ అయిపోయింది, ఈ జాగ్రత్తలు తీసుకొని 15 డేస్ తర్వాత స్కానింగ్ చేస్తాం. స్కానింగ్ లో ఏమేమి చూసుకుంటామంటే అసలు బేబీ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో ఉందా, కొన్ని కొన్నిసార్లు మన టైం బాగుండకపోతే ట్యూబ్ లో ఇంప్లాంట్ అవుతుంది అది. సో అదేమన్నా ఉందా అనేది రూల్ అవుట్ చేసుకుంటాం. తర్వాత ఒక బేబీ ఉందా, ఇద్దరు బేబీస్ ఉన్నారా, మనం 2-3 ఎగ్స్ ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, ఒకటి ఇంప్లాంట్ అయిందా, 2 అయినాయా, 3 అయినాయా అనేది ఒకసారి రీచెక్ చేసి చూసుకుంటాం. కొంతమందికి 3 పెడితే 3 ఇంప్లాంట్ అయిపోతాయి, కొంతమందికి 1 అవుతుంది, కొంతమందికి 2 అవుతాయి, కొంతమందికి అసలు అవ్వవు. సో అది మీ గర్భసంచి తత్వాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో స్కానింగ్ లో అది చూసుకుంటాము, ఎన్ని ఉన్నాయి, ట్యూబ్ లో ఉందా లేదా అనేది. తర్వాత బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది, బేబీ హార్ట్ బీటు ఉమ్మనీళ్ళు కావాల్సినట్టు ప్రపోర్షనేట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాం అనమాట. స్కానింగ్ లో చాలా ఇంపార్టెంట్ స్కానింగ్ ఇది. సో దీంట్లో ఉమ్మనీళ్ళు కరెక్ట్ గానే ఉన్నాయి, బేబీ హార్ట్ బీట్ బాగుంది అనుకుంటే హ్యాపీగా సేమ్ మెడికేషన్ కంటిన్యూ చేసేసుకుంటూ మళ్ళీ ఆ రోజు బ్లడ్ టెస్ట్ కూడా ఒకటి ఇంపార్టెంట్. అందరికి ప్రెగ్నెన్సీ రాకముందు షుగర్ చెక్ చేస్తాం, నార్మల్ గా ఉంటుంది. కానీ కొంతమంది ప్రెగ్నెన్సీ రాగానే షుగర్ స్టార్ట్ అయిపోతుంది, అది బేబీని హార్మ్ చేసేస్తుంది మనం ఉంది అని తెలుసుకునే లోపలనే. So make it a point, scanning చేయించుకునేప్పుడు glucose water తాగినా 2 అవర్స్ షుగర్ టెస్ట్ చేయించుకుంటే గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అంటాం, ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్. ఆ టెస్ట్ చేయించుకుంటే అందులో షుగర్ ఏమన్నా అప్పర్ లిమిట్లో ఉంటే డైట్ చేసుకోవటం, మెడికేషన్ వాడుకోవటం చేయొచ్చు. షుగర్ నార్మల్గా ఉంది అనుకుంటే ఇంకా ఇదే మెడికేషన్ కంటిన్యూ చేసేసుకొని మళ్ళీ 1 మంత్ తర్వాత 8 to 10 weeks దాకా సేమ్ మెడికేషన్ కంటిన్యూ చేస్తాం. మన మధ్య మధ్యలో 1 మంత్ 1 మంత్ చెకప్ చేయించుకుంటూ సేమ్ మెడికేషన్ నేను చెప్పిన ఇందాక సేమ్ జాగ్రత్తలు తీసుకొని వర్క్కి వెళ్ళొచ్చు, జాబ్ చేసుకోవచ్చు, కూర్చొని వర్క్ చేసుకోవచ్చు, ఇంట్లో పనులన్నీ చేసేసుకోవచ్చు, ప్రశాంతంగా నార్మల్గా మామూలుగానే ఉండొచ్చు. ఆ తర్వాత 10 వీక్స్ 11 వీక్స్ అయిన తర్వాత ఇంకొకసారి హాస్పిటల్లో ఎన్టీ స్కానింగ్ ఒకటి చేయించుకుంటాం. బేబీకి ఏమైనా జన్యుపరమైన తేడాలు ఏమన్నా వస్తున్నాయా, న్యూకల్ ట్రాన్స్లెన్సీ ఎంత ఉంది, అది బాగుందా లేదా, స్కల్లో అవన్నీ చిన్న చిన్న అనామలీస్ ఏమన్నా ఉంటే కూడా కొన్నిసార్లు ఆ 11 to 12 weeks scanning లో మనకు బాగా తెలుస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే ఆ స్కానింగ్ లో యూట్రస్ సర్వైకల్ లెంగ్త్, గర్భసంచి ఓపెనింగ్ ఉంటుంది కదా, సర్వైక్స్ అంటాము, ఆ లెంగ్త్ సరిపోనుందా, బేబీని క్యారీ చేయగలిగే హోల్డ్ ఉంటుందా అసలు సర్వైకి అనేది ఆ స్కానింగ్ లో చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ప్లసెంటా ఎక్కడ తయారైంది, మాయ కరెక్ట్ గా ఉందా అనేది చూసుకొని ఒకవేళ ఏమైనా గర్భసంచి షార్ట్ గా ఉండి రిస్క్ గా ఇబ్బందిగా అనిపిస్తే అప్పుడు వాళ్ళకి స్టిచ్ చేసుకుంటాం అనమాట. సర్వైకల్ ఎన్సర్క్లేజ్ అని వేసుకుంటే అది చక్కగా బేబీని హోల్డ్ చేస్తుంది, జారిపోకుండా నిలబెడుతుంది. సో ఇంకా 3 నెలలు నిండిపోయిన తర్వాత pregnancy as like any other normal pregnancy. First 3 months 2-3 months IVF pregnancy వాళ్ళు కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, అంతే తప్ప ఇంకా తర్వాత ఏం అవసరం లేదు. సో 3 నెలలు 12 వీక్స్ అయిపోయిన తర్వాత ఇంకా అన్ని నార్మల్ ప్రెగ్నెన్సీ లాగే అందరిలాగే వర్క్ వెళ్ళొచ్చు, ఇంట్లో పని చేసుకోవచ్చు, అంత మామూలుగా ఉండొచ్చు. ఇంకా అసలు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నడవాలి, కూర్చోకూడదు, నుంచోకూడదు అని అలా ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు. మెడిసిన్స్ కూడా 50% ఫస్ట్ 3 మంత్స్ లో ఇచ్చిన మెడికేషన్ కూడా 50% ఆఫ్ the medicines ఆపేస్తాం. సో బేబీకి మాయ తయారైపోతుంది కాబట్టి ఆ మాయలో నుంచి న్యూట్రిషన్ వస్తుంది, అప్పుడు మెడిసిన్స్ సపోర్ట్ కూడా పెద్ద ఎక్కువ అవసరం లేకుండా ఉంటుంది. సో నార్మల్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలా ఉంటారు, మీ ఇంటి పక్క వాళ్ళు, మీ కజిన్స్, అలాగే మీరు కూడా you can carry your baby. Okay.